కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై వెలసిల్లుతున్నటువంటి శ్రీ ఉప్పలపాడు అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో భక్తులకు ఎల్లప్పుడూ కోరిన కోరికలు తీర్చేటువంటి అభయ ఆంజనేయ స్వామి విద్యాభివృద్ధిలో, వ్యాపారాభివృద్ధిలో, ఉద్యోగాభివృద్ధిలో, సంతానాభివృద్ధిలో, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఒక దృఢ సంకల్పం, ఒక నమ్మకంతో, అలాగే మ్యారేజ్లు డిలే మ్యారేజ్లు అయ్యేటువంటి వారికి కూడా మ్యారేజ్లు అవుతాయని ఒక దృఢ సంకల్పంతో ప్రదక్షిణలు చేస్తూ 108 ప్రదక్షిణలు, కొంతమంది 54 ప్రదక్షిణలు, కొంతమంది 27 ప్రదక్షిణలు చేస్తూ తమ కోరికలకు తగ్గట్టుగా మొక్కులు తీర్చుకుంటున్నటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి భక్తులకు కొంగు బంగారమై వెలిసినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఆ భక్తులపై చూపుతున్నారు కాబట్టి, కరుణా కటాక్షాలు ప్రసాదిస్తున్నారు కాబట్టి ఆంజనేయ స్వామికి ఇంత భక్తజనం నీరాజనాలు పలుకుతున్నారు. ఉప్పలపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎల్లప్పుడూ భక్తులకు మంచి జరుగుతుందని ఒక దృఢ సంకల్పం, దృఢ హృదయంతో, మంచి సద్భావంతో ఇక్కడ చేస్తున్నటువంటి భజన కార్యక్రమాలు అయితేనే, సేవా కార్యక్రమాలు అయితేనేమి చాలా ఇదిగా ఉంది. చుట్టుపక్కల ఇటు ఉప్పలపాడు గ్రామవాసులు అయితేనేమి, గొల్లపల్లి చుట్టుపక్కల తదితర పరిసర ప్రాంతాలు దాదాపుగా కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లా నుంచే కాక భక్తులు చిత్తూరు జిల్లా వైపు నుంచి కూడా, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ మధ్య కాలంలో, అలాగే ఈరోజు దేవుని కడప నుంచి కూడా చాలా మంది పూజారులు కూడా ఇక్కడ వచ్చి చూసిపోదాం, చాలా జరుగుతూ ఉంది అని చెప్పేసి ఒక 2 వారాల క్రితం కూడా కసాపురం ఆంజనేయ స్వామి భక్తులు, అలాగే బేడి ఆంజనేయ స్వామి కర్ణాటక నుంచి కూడా ఆంజనేయ స్వామి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. చాలా మంచి హృదయంతో కొంతమంది తమ కోరికలు తీర్చినాడు అనే ఒక దృఢ సంకల్పంతో 1001 టెంకాయలు, 101 టెంకాయలు, 51 టెంకాయలు కూడా ప్రదక్షిణలు చేసి తన ముక్కులను తీర్చుకున్నారు. చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేని వాళ్ళు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించినాడు. అటువంటి ఒక దృఢ సంకల్పంతో పిల్లలు పుట్టని వాళ్ళకు కూడా, నాకు కూడా దాదాపుగా ఒక కూతురు పుట్టిన తర్వాత 9 సంవత్సరాల తర్వాత 9 వారాలు 108 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఒక కుమారుడు కూడా పుట్టాడు. చాలా నమ్మకము శ్రీ అభయాంజనేయ స్వామి అనే ఒక ఇది మంచిగా ఉంది. ఇక్కడ భక్తులకు కోరిన కోరికలు ఎల్లప్పుడూ తీరుస్తాడనే ఒక దృఢ సంకల్పంతో చాలా మంది భక్తులు ఇక్కడికి శనివారం రోజు ప్రత్యేకముగా రావడం జరుగుతుంది. వారానికి 4 రోజులు ప్రతి శనివారం కూడా భజన కార్యక్రమాలు, సంగీత కచేరీ కార్యక్రమాలు, అలాగే డ్రామాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కువగా శ్రావణ మాసము, కార్తీక మాసము, మాఘ మాసాలలో ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతుంది. భజన కార్యక్రమాలు అనేటి ప్రతి శనివారం కూడా జరుగుతుంది. ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తా ఉంటా ఉంటారు, ఎవరిని బలవంత పెట్టరు. ఇక్కడ చాలా మంచి కార్యక్రమాలు, మంచి సేవా గుణంతో వస్తూ ఉన్నారు. వారందరికీ మంచి శుభకార్యంతో ఆ దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. నాకు కూడా మంచి జరిగింది కాబట్టి నేను కూడా సంఘ ఒక సేవ చేయడానికి ప్రతి శనివారం కూడా ఏదో నాకు తోచినంత ఒక రూపంలో వస్తూ ఉన్నాను. మంచి హృదయంతో మంచి కలిగింది అనే ఒక సద్భావంతో వస్తూ ఉన్నారు కాబట్టి ఆ దేవుడు కూడా మంచి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా భక్తులకు ఉండాలనే ఒక దృఢ సంకల్పం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి దేవుని ఆశీస్సులు అలాగే నాకు కూడా మంచి జరిగిందనే దృఢ సంకల్పంతో చేస్తున్నాము. యూట్యూబ్ ఛానల్ వారికి ఈ యొక్క ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చినందుకు PLR YouTube channel వారికి ధన్యవాదములు తెలుపుకుంటూ భక్తజన ఆంజనేయ స్వామి ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి ఉండాలని, పాడి పంటలతో విద్యాభివృద్ధిలో, వ్యాపారాభివృద్ధిలో, ఉద్యోగాభివృద్ధిలో, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, ఉద్యోగం రాని వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాడని ఆ భగవంతుని ఆర్జిస్తూ శ్రీ అభయాంజనేయ స్వామి ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము.